గురజాల ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. కనీస వేతనం పదిహేను వేలు కావాలని వారు ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించడంలో ఒక అంగన్వాడీ కార్యకర్త స్పృహ
చంద్రబాబు ఎందుకు జీతాలు పెంచడం లేదు? మహిళలందరినీ చంద్రబాబు కోటీశ్వరులు చేసే గౌరవం ఇదేనా? ఆంధ్రప్రదేశ్ నాయకులకు ఆడపడుచులకు ఇచ్చే గౌరవం నశించాలి. ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి. అధికారుల జులుం. లాలే సిఐటియు, లాలే సిఐటియు. ఇవ్వాలి కనీస వేతనం పదిహేను వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం పదిహేను వేల రూపాయలు. సీఎం డౌన్ సీఎం సీఎం. ఇదేనా ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఇచ్చే గౌరవం? కోటీశ్వర్లు చేస్తానన్న చంద్రబాబు ఎందుకు అంగన్వాడీ జీతాలు పెంచడం లేదు? కోటీశ్వర్లు మహిళలు కోటీశ్వర్లు చేస్తారన్న చంద్రబాబు ఎందుకు మా అంగన్వాడీ జీతాలు పెంచడం లేదు? ఎందుకు అంగన్వాడీ జీతాలు పెంచడం లేదు? ఈ మంత్రుల జీతాలు ఎందుకు పెంచుకున్నావు? ఈ మంత్రుల జీతాలు ఎందుకు పెంచుకున్నావు? మాడిపోయినా మాకు ఇష్టం లేదంటున్నారు. అందుకని మేము మాడిపోతాం, ఏం పర్వాలా, ఒక్క రోజులో మాకు పోయేది ఏమీ లేదు. అందుకని మనం అందరం కూడా కలిసికట్ట అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. ముట్టడి కానివ్వండి, ఏ మనం కూర్చున్న అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి దయాభిక్ష కోసం కూర్చోలా. మనం అందరం కూడా ఉదయం ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర దాకా కనీసంలో కనీసం ఎనిమిది గంటల పాటు పనిచేస్తా ఉంటే కనీస వేతనం ఇవ్వకుండా ఈ రోజు కూడా గొర్రె తోక బెత్తెళ్లాగా మన జీతం అంతంటే కేవలం నాలుగు వేల రూపాయలు.
వీళ్ళకి పెంచారు కదా హోంగార్డ్.
వచ్చి ఆగండి అమ్మా, మీరు ఆగండి, మీరు ఆగండి, ఆగండి. భలే లేమా, లే చూడు, ఓసారి చూడు.
ఇది అంటుంది అప్పుడే మీ ఇద్దరు బోండి మీ ఇద్దరు బోండి అంటే నేను లేచా.
అరమాకండి అమ్మా, ఎవరు?
రిప్రజెంటేషన్ పోతే సరిపోద్ది. మన సాయంత్రం దాకా రిప్రజెంటేషన్ పోతే అర్జెంట్ ఫ్యాక్స్ పంపించమన్నారు.